అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో తెలుగు భాషా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ టీకేవి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం ప్రభుత్వ డిగ్రీ కళాశాల తెలుగు అధ్యాపకురాలు డాక్టర్ బి సుబ్బలక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ మాతృభాష పరిరక్షణ ఆవశ్యకత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. తాను ఇదే కళాశాలలో చదువుకుని ప్రభుత్వ డిగ్రీ కళాశాల తెలుగు అధ్యాపకురాలు ఉద్యోగాన్ని సాధించానన్నారు. యువత లక్ష్యంతో ముందుకు సాగాలన్నారు.
కళాశాల ప్రిన్సిపల్ గారు డాక్టర్ టికేవి శ్రీనివాస్ గారికి మరియు వైస్ ప్రిన్సిపల్ గారు ఆనంద్ సార్ గారికి, అకాడమిక్ కోఆర్డినేటర్ మరియు తెలుగు ఆంగ్ల విభాగాధిపతి అయిన శంకర్ సార్ గారికి, ఐక్యూఏసీ కోఆర్డినేటర్ కిరణ్ సార్ గారికి మరియు మా తెలుగు మా గురువు గారు మధు సార్ గారికి అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
కళాశాల తెలుగు అధ్యాపకులు డాక్టర్ మధుకుమార్ మాట్లాడుతూ తెలుగు మాటకు వన్నె తెచ్చిన గిడుగు రామ్మూర్తి పంతులు జయంతి సందర్భంగా వారిని స్మరించుకోవడం ఆనందదాయకమన్నారు. కళాశాల ఫిజికల్ డైరెక్టర్ నున్న వీరాంజనేయ వీరాంజనేయులు మాట్లాడుతూ మేజర్ ధ్యాన్ చంద్ జయంతిని నేషనల్ స్పోర్ట్స్ డేగా జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ సందర్భంగా వివిధ పోటీల్లో గెలుపొందిన క్రీడాకారులకు అతిథుల చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేశారు.
వచ్చిన అధ్యాపక మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. విద్యార్థిని విద్యార్థులు మీరంతా నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఎందుకంటే నేను మీ సీనియర్నే కదా, అంతా ఒకే కాలేజీ కాబట్టి నేను మీ అక్కని, మీరు నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు.
అనంతరం డాక్టర్ బి సుబ్బలక్ష్మిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల vice principal A Anand, academic coordinator K Shankar Narayana, doctor K Srinivasarao, Ramu, Chanti, Dilip, Veerraju, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన అభి అభినందనలు. తెలుగు భాష ఎక్కువే ఉండేది, బాగా ఎక్కువ ఉండేవాళ్ళు, కానీ రూములు చాలా తక్కువ, అంటే అవకాశం తక్కువ, చదువుకోవడానికి విద్యార్థులు ఎక్కువ ఉండేవారు. నేటి కాలంలో ఏమైందంటే మనకి అవకాశాలన్నీ కల్పించబడిన గవర్నమెంట్ కాలేజీలు నిరాదరణకు గురవుతున్నాయి కొన్ని అనివార్య కారణాల వల్ల. చదువు కోసం వచ్చేదంటే చాలా రూరల్ ఏరియా నుంచి వచ్చే పిల్లలమే బాగా ఎక్కువ మంది ఉండేవాళ్ళం. అటువంటి వాళ్ళలో నేను ఒకదాన్ని. మీకు తెలుగు భాష దినోత్సవం గురించి అంతా తెలుసు, నేనైతే నా కోసం చెప్పాలని అనుకుంటున్నా.
పేరు డాక్టర్ బి సుబ్బలక్ష్మి, తెలుగు అధ్యాపకురాలుగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల రాజమహేంద్రవరంలో పని పనిచేయుచున్నాను. ఈరోజు మండపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా అతిథిగా వచ్చేసి ఉన్నాను. ఈ కళాశాల నాకు పుట్టిల్లు వంటిది, ఎందుకంటే నేను ఇక్కడే చదివాను. మూడు సంవత్సరాల పాటు డిగ్రీ పూర్తి చేసి పీజీ ఆంధ్ర విశ్వవిద్యాలయంలో చేసి ప్రస్తుతం తెలుగు అధ్యాపకురాలుగా కొనసాగుతున్నానంటే దానికి నాంది ఈ కళాశాలే. నా పుట్టిల్లికి నేను మళ్ళీ తిరిగి అతిథిగా రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం ఏంటంటే తెలుగు భాషా దినోత్సవం. మన గిడుగు రామ్మూర్తి పంతులు గారి సేవకు గాను తెలుగు భాషా దినోత్సవాన్ని ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని తెలుగు భాషా దినోత్సవంగా ఈరోజు ఏర్పాటు చేసి ఉన్నారు. మొత్తం ప్రపంచమంతా కూడా తెలుగువారు ఎక్కడున్నా సరే ఈ తెలుగు భాషా దినోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. అటువంటి తెలుగు భాషను గౌరవించడం ప్రతి ఒక్కరి బాధ్యత కనుక ఆ బాధ్యతను మనం నిర్వర్తించవలసి ఉంది. ప్రతి పౌరుడు కూడా తన మాతృభాషను, తల్లిని ఎలా మర్చిపోవడం, మాతృభాషను కూడా ఆ విధంగా మర్చిపోకుండా మాతృభాష కోసం కృషి చేయాలని కోరుకుంటున్నాం.
నేటి బాలలే రేపటి పౌరులని ఎలా అంటామో, నేటి తరం వారు రేపటి తరానికి తెలుగు భాషని అందించవలసిన బాధ్యత వాళ్ళకి ఉంది. కాబట్టి నేటి కాలంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా భాష మనుగడని మర్చిపోకుండా, మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఏ ప్రాంతం నుంచి వచ్చాం, ఏ భాష మాట్లాడే వాళ్ళం అనేది మరవకుండా మన భాషను కాపాడుకుంటూ పరభాషలు నేర్చుకోవచ్చు, తప్పులేదు. కానీ ఉన్న భాషని, మన సొంత భాషను విడనాడడం అనేది చాలా అమాయకత్వం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈరోజు తెలుగు భాషా దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. వాడుక భాష ఉద్యమకర్త గిడుగు రామ్మూర్తి పంతులు వారి జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా ఏటేటా నిర్వహించడం పరిపాటిగా ఉంది. అలాగే మేము అడిగిన వెంటనే మా కళాశాల పూర్వ విద్యార్థిని, ప్రస్తుతపు ఆర్ట్స్ కళాశాల రాజమహేంద్రవరం తెలుగు అధ్యాపకురాలు డాక్టర్ బి సుబ్బలక్ష్మి గారు తెలుగు భాష ఔన్నత్యాన్ని గురించి విద్యార్థులకు ఎంతో చక్కగా వివరించడం జరిగింది. అలాగే దిగువ మధ్య తరగతి కుటుంబంలో పుట్టిన తాను ఎంతోమందికి ఆదర్శవంతంగా ఉండడం కొరకు ఎన్నో అపజయాలు ఎదురైనప్పటికీ కూడా ప్రభుత్వ డిగ్రీ అధ్యాపకురాలుగా ఉద్యోగాన్ని సాధించి తన విజయంలో ఆ తల్లిదండ్రులు, తన భర్త కీలకమైనటువంటి పాత్రను పోషించారని ఆమె తెలియపరిచారు.
కళాశాలలో స్పోర్ట్స్ డే సంబంధం సందర్భంగా నిర్వహించినటువంటి ఆటల పోటీల్లో కానీ మిగిలిన అన్ని కార్యక్రమాల్లో జరిగినటువంటి పోటీల్లో గెలుపొందిన విద్యార్థి విద్యార్థులకు ఈరోజు ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మనం స్పోర్ట్స్ డేని ధ్యాన్ చంద్ గారి పేరు మీద జరుపుకోవడం మనం చాలా ఆనందదాయకం. అలాంటి గొప్ప వ్యక్తిని మళ్ళీ స్మరించుకోవడానికి విద్యార్థులకి వారి గురించి తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా విద్యార్థులు వారి యొక్క అనుభవాన్ని అన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని మన దేశ భవిష్యత్తుకు క్రీడలు ఎంతో ప్రాముఖ్యత వహిస్తున్నాయి నేటి ప్రపంచంలో. దాన్ని విద్యార్థులందరూ కూడా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. మండపేట నేను ఈ మండపేట గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ఫిజికల్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారికి, వైస్ ప్రిన్సిపల్ గారు ఆనంద్ గారికి, అకాడమిక్ కోఆర్డినేటర్ అయిన శంకర్ నారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
మండపేట కోనసీమ జిల్లాలో ఫిజికల్ ఎడ్యుకేషన్ సమ్ డిపార్ట్మెంట్ తరపున స్పోర్ట్స్ డే అనేది జరిగింది. ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన ధ్యాన్ చంద్ గారి జన్మదినం పురస్కరించుకొని ఈ స్పోర్ట్స్ డేలో విద్యార్థులందరూ కూడా చాలా యాక్టివ్గా పాల్గొని మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. దానికి గాను ప్రైజులు ఇవి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా ప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలా ఈ అవకాశాన్ని కల్పించినందుకు, దీనిని విజయవంతం చేసినందుకు కళాశాల ప్రధాన ఆచార్యులు టీకేవి శ్రీనివాస్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.